Hi my dear friends, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు సండే, బయట వర్షం వస్తుందండి. ఒక టెన్ డేస్కి ఒకసారి వర్షం వస్తూనే ఉంది మన నెల్లూరులో. ఈ చల్ల చల్లని వాతావరణంలో చక్కగా హెల్దీ పుదీనా రైస్ ప్రిపేర్ చేశానండి. పిల్లలు పుదీనా రైస్ కావాలని అడిగారు. పుదీనా రైస్ కోసం పుదీనా తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీడిపప్పులు తీసుకున్నానండి. పుదీనా కట్ట పెద్ద కట్ట యాభై రూపాయలు అంటండి. ఫ్రెష్గా ఉంది. మంచిగా తీసుకొచ్చేసి చిన్న చిన్న ఆకులు చేసేసి తర్వాత వాష్ చేసేసుకున్నాను, కడిగేసుకున్నానండి. పుదీనా ఆకుల్ని మంచిగా వాటర్లో కడిగి మిక్సీ జార్ తీసుకుని ఈ పుదీనా వేసేసుకుని తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ లెమన్ కూడా పిండేసుకున్నాను. పిండేసుకొని మంచిగా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసానండి. తర్వాత స్టవ్ వెలిగించి బా గిన్నె పెట్టేసుకొని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కినాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కొంచెం కొంచెం వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసుకున్న ఈ పుదీనా పేస్ట్ని ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేయాలండి. ఈ పుదీనా ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. పుదీనా ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. మనం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి పుదీనా కూడా మంచిగా వేసేసిన తర్వాత మంచిగా చూసారు కదా, పుదీనా దగ్గర పడిపోయి మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఈ టైంలోనే నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకున్నాను, రైసు. ఆ పుదీనాలో అలా రైస్ వేసేసిన తర్వాత పుదీనా ఆకులు కూడా కొంచెం ఒక గుప్పుడు వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది, ఆకులు కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఆయిల్లో కొంచెం అలా ఒక త్రీ మినిట్స్ రైసు అలా అయిన తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకుని మంచిగా కుక్ చేసేసుకున్నానండి. చూసారు కదా పుదీనా రైస్ ఎంత బాగా వచ్చిందో. నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసేసుకున్నాను. తర్వాత వీటిని మంచిగా సర్వ్ చేసేసుకుంటున్నాను. కొంచెం రైతా తీసుకున్నాను, రైతాలో పిల్లలు ఇష్టంగా తింటారనేసి. పుదీనా రైసు చాలా మంచిదండి, హెల్దీ కూడా. ఈ పుదీనా రైసు పిల్లలకి అలవాటు చేయండి, చాలా బాగుంటుంది. హెల్దీ అండ్ టేస్టీ అండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు సండే కాబట్టి చికెన్ కర్రీ చేశాను. ఈ చికెన్ కర్రీ, ఈ పుదీనా రైసు చాలా బాగుందండి. ఈ వర్షంలో వేడివేడి స్పైసీ పుదీనా రైసు, చికెన్ కర్రీ, కొంచెం పెరుగు చట్నీ వేసేసుకుని తినేసాము. ఇంతకీ మీరేం తిన్నారు ఈ సండే? రోజు మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srividya dovari channel.